మాదిగల సమ్మేళన కార్యక్రమాన్ని తన భుజ స్కంధాలపై వేసుకొని ఈ కార్యక్రమాన్ని రెండు జిల్లాల అనంతపురం ఉమ్మడి జిల్లాల సత్యసాయి మరియు అనంతపురం జిల్లాల మాదిగల సమ్మేళనకు పాటుపడినటువంటి తమ్ముళ్ళు మరి కదిరప్ప, బంగి నాగ, బంగి ఓబులపతి, మరి నాగరాజు, చిన్న పేరు పేరున ఇంకా అనేక మంది నాగేశు, చాలామంది పేర్లు రాలేదని చెప్పి చిన్న చిన్న కాంట్రవర్సీ వస్తూ ఉంది. అది రానికుండా మన వేదికల మీద అణిగిపోయేటట్లే చేసుకోవాలని చెప్పి సందర్భంగా తమ్ముళ్ళని, మిత్రులను, పెద్దలందరినీ కోరుకుంటూ, మరి నేను కూడా అన్న ఇందాక చెప్పినట్లుగా ఎంఆర్పిఎస్ ఉద్యమ నాయకుడిగా, గతంలో ఎంఎల్ పార్టీలుగా కార్యకర్తగా పనిచేస్తూ అణగారిన వర్గాల నుంచి వచ్చినటువంటి వాళ్ళం కాబట్టి మనకు బాధలు, సాధక బాధలన్నీ తెలుసు. మరి అంచెలంచెలుగా గ్రామాల్లో ఒక గ్రామ వార్డు మెంబర్ నుంచి సర్పంచ్ నుంచి మంత్రి వరకు ఈరోజు చాలామంది మన మాదిగలు, మాదిగ ఉపకులాల్లో ఉన్నటువంటి కొంతమంది మిత్రులు రాజకీయంగా ఎదుగుతున్నందుకు మాదిగల యొక్క ఉద్యమాలే, మాదిగల యొక్క చైతన్యమే దీనికి నిదర్శనం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఒకే నిమిషం మాట్లాడి ముగిస్తాను, ఎందుకంటే సమయం లేదు కనుక. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏ విధంగా అయితే మనకు రాజ్యాంగ ఫలాలు అందాలని చెప్పి అన్ని కులాలకు జనాభా తమాషా ప్రకారం అందాలని చెప్పి ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోరితే దానిలను కూడా కాన్షీరామ్ ఉత్తరప్రదేశ్లో యూపీఏలోనే ఎక్కడైతే జనాభా కలిగి ఉన్నామో సీట్లు మావి, ఓట్లు మావి, సీట్లు మీవా, ఇకపై చెల్లదు, ఇకపై సాగదు, మేమెంతమందో మాకు అన్ని సీట్లు కావాలని చెప్పి అనే నినాదంతోనే ఆనాడు కాన్షీరామ్ గారు కూడా ఉత్తరప్రదేశ్లో అతిపెద్ద రాష్ట్రంలోనే బీఎస్పీని స్థాపించి ఆ రాష్ట్రానికి అధికారం తీసుకొచ్చినటువంటి పరిస్థితులు మనమంతా చూసాం. ఈనాడు మనం కూడా ఇక్కడ రాజకీయ పార్టీల్లో అంతో ఇంతో ఎదిగి ఏ ఏ క్యాడర్లో పనిచేస్తున్నటువంటి మిత్రులు, సోదరులు అందరూ కూడా గమనించి గ్రామాల నుంచి పట్టణాల వరకు, పట్టణాల వరకు పట్టు సాధించే విషయంలో మనమంతా ఐక్యంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈనాడు శైలజనాథ్ మంత్రి గారిగా చూసాం, మరి అక్కని శమంతకమణి చూసాం, ఆమె కూతుర్ని కూడా అక్కగారిని కూడా మనం ఎమ్మెల్యేగా చూసాం. వీళ్ళనే కాకుండా ఇంకా అనేక మందిని చూడాలంటే మనకు ఖచ్చితంగా రిజర్వేషన్లో మాత్రమే అవకాశాలు ఇస్తున్నారు తప్ప ఎక్కడ కూడా వేరే చోట్ల ఏ రాజకీయ పార్టీ కూడా సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ రాజకీయ అవకాశాలు ఇవ్వలేదు కనుక మనం కూడా ఖచ్చితంగా ఈ టైంలో, ఎన్నికల టైంలో రిజర్వేషన్ సీట్లే కాకుండా ఇంకా అదనంగా జనాభా తమాషా ప్రకారము మాకు సీట్లు ఇవ్వాలనే దాంట్లో అన్ని పార్టీల మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంకా పెద్దలు మాట్లాడే.